శ్రోతలందరికీ నా హృదయపూర్వక నమస్కారం ఈరోజు కథ పేరు భూతద్దం రచయిత పద్మావతి పురాణ పండ కళ్యాణి పెళ్ళి అయి మూడు నెలలు గడిచింది కూతురు పెళ్లికి కట్నమేమీ లేదు కానీ కానుకలు ఘట్టంగా చెప్పారు ప్రకాశం రమణి దంపతులు అన్ని చోట్ల వెండి సామాను ఇచ్చారు కాళ్ళు కడిగి పల్లెం చెంబు పానకం బిందెలు పానకం గ్లాసులు ఎదురు సన్నాహంలో ఇచ్చే బ్రష్ టంగ్ క్లీనర్ బొట్టు పెట్టే కుంకుమబర్ణ ఒకటేముంది అన్నీ వెండి వేయించింది రమణి పిల్లని కాపురానికి పంపే టైం దగ్గర పడుతోంది ఇప్పటికే మూడం అని కొన్నాళ్ళు ఆషాఢం అని ఒక నెల మంచి రోజుల కోసం చూసుకుంటూ ఉండగానే మూడు నెలలు గడిచిపోయాయి ఎట్టకేలకి మంచి రోజు చూసి కాపురానికి ముహూర్తం పెట్టారు కొత్త కాపురానికి కావాల్సిన కంచాలు గిన్నెలు కొన్ని డబ్బాలు వగైరా వగైరా కొనేశారు కళ్యాణి ఇంట్లో కట్టుకోవడానికి కొన్ని బయటికి వెళ్తే కట్టుకోవడానికి కొన్ని పార్టీ వియర్ అని కొన్ని చీరలు డ్రెస్సులు కొనిపెట్టింది రమణి ఈ మూడు నెలల్లో ఏది గుర్తు వస్తే అది కొనేసి పక్కన పెట్టేశారు కొన్నవన్నీ లిస్టు రాసేశారు కావలసిన ఇతర సామాను ముందే కొనిపెట్టారు ప్రకాశం గారు మంచం బీరువా ఏసీ మాత్రం అప్పటికప్పుడు అల్లులు ఉండే హైదరాబాద్లోనే ఇద్దామని ఊరుకున్నారు కాపురానికి వెళ్ళబోయే కూతురికి రోజుకోసారి జాగ్రత్తలు చెబుతూనే ఉంది తల్లి రమణి మధ్య మధ్యలో మీ వదినలా చేతులు ఒప్పుకుంటూ వెళ్లాల్సిన కర్మ నీకు లేదు అన్నీ ఉన్న ఇల్లే కదా వదిన గారు మళ్ళీ ఎందుకు అన్నీ కొనడం సామానుకు బదులు రూ లక్ష రూపాయలు ఉంచండి అంటూ ఓ చెక్కు ఇచ్చి చేతులు దులుపుకున్నారు వాళ్ళ వాళ్ళు మీ వదిన మీ అన్నయ్యను తీసుకుని వేరే వెళ్ళిపోయింది అన్నీ కొనుక్కున్నారు బోలెడు ఖర్చు నీకు ఇప్పటి వరకు కొన్నవి రెండు లక్షలు దాటాయి ఇంకో పైనే ఖర్చు ఉంది అయినా బికారిలా ఏమీ లేని దానిలా నీకేం కర్మ నేను నిన్ను అలా పంపను ఇంటెడు సామానులు అవి కూడా ఖరీదైనవే కొన్నాను ఇంటిల్లిపాదికి బ్రాండెడ్ బట్టలే పెడతాను మీ వదినలాగా కాదు మీ అత్తగారు నీసారే చూసి కళ్ళు తిరిగి పడిపోవాలి అంటూ కళ్ళు చేతులు తిప్పుకుంటూ కోడల్ని తిప్పుతూనే ఉంది ఎప్పుడు సందర్భం దొరికితే అప్పుడు కోడల్ని ఆడిపోసుకుంటుంది రమణి ఇంతలోనే ఏదో గుర్తు వచ్చిన దానిలా అత్తగారిని మరీ నెత్తికి ఎక్కించుకోకు నీ మొగుడు నీ ఇల్లు అని గుర్తుపెట్టుకో చుట్టాలని పక్కాలని వస్తే చాకిరీ చేస్తూ కూర్చోకు అంటూ కాసేపు ఇలా కాసేపు అలా సగటు తల్లిలా ఉంటుంది సందు దొరికితే చాలు కోడల్ని ఆమె పుట్టింటిని ఏదో ఒకటి అనకపోతే తోచదు రమణికి కళ్యాణి వెళ్ళే రోజు దగ్గర పడింది ఇంకో రెండు రోజుల్లో వెళ్తుంది అనగా ప్రకాశం ఓ భూతద్దం కొని ఇచ్చారు కళ్యాణికి అది చూసి ప్రశ్నార్థకంగా నవ్వింది కళ్యాణి చిన్నప్పుడు కళ్యాణి భూతద్దం కోసం పేచీపెట్టి కొనిపించుకుంది దాన్ని ఎండలో పెట్టి అగ్గిపుల్ల వెలిగించేది చేతి మీద కాసేపు పెట్టుకుని వేడి ఎక్కుతుంటే తీసేసేది మరి ఇప్పుడు ఎందుకున్నారో తెలియలేదు కళ్యాణి పక్కన కూర్చుని ప్రకాశం గారు కూతురి తల మీద రాస్తూ ప్రేమగా భూతద్దం అరచేతి మీద ఉంచి రేఖలు చూపించారు ఎన్నో రేఖలు అడ్డదిడ్డంగా ఉన్నాయి ప్రపంచంలోని పటంలా కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా ఉన్నాయి మరీ చిన్న వాటిని భూతద్దం దగ్గరగా పెట్టి చూపించారు ఇవి కూడా పెద్దగా కనిపించాయి ఏమీ అర్థం కాక తండ్రి వంక అలాగే చూస్తోంది కళ్యాణి తండ్రికి జాతకాల మీద నమ్మకం లేదు అదీ కాక పెళ్ళి అయిపోయాక ఇప్పుడు చేతిలోని గీతల్ని ఎందుకు చూస్తున్నాడో తెలియలేదు భూతద్దాన్ని రెండో వైపుకు తిప్పి మళ్ళీ చేతిలో రేఖలు చూపించాడు తండ్రి పెద్ద పెద్ద గీతలు చిన్నగా కనిపించాయి చిన్న చిన్న గీతలు అసలు కనిపించలేదు తన చేతిలోని రేఖల్ని ఎందుకు ఇంత దీక్షగా చూస్తున్నాడో అర్థం కాలేదు కళ్యాణికి అదే మాట అడిగింది తండ్రిని కూతురు వంక ప్రేమగా చూస్తూ మన కళ్ళు ఈ భూతద్దం లాంటివి అద్దానికి ఒకవైపు ఇష్టం మరొక వైపు అయిష్టత అనుకో ఉదాహరణకు మీ అమ్మను చూడు అంటుండగానే అన్నిటికీ నా మీదే విడుచుకుపడితే కానీ మీకు నిద్ర పట్టదు అంది రమణి నువ్వు ఉండమ్మా నాన్న ఏదో చెప్పాలని ఇది తెచ్చారు చెప్పండి అంటూ కుతూహలంగా అడిగింది కళ్యాణి నీకు ఏం అర్థమైంది చెప్పు అన్నారు ప్రకాశం గారు తెలియదు నాన్న కానీ మీరు మాత్రం ఏదో గొప్ప ఉద్దేశంతోనే తెచ్చారు అంది కాస్త అయోమయంగా కాసేపు ఈ భూతద్దం మీ అమ్మానుకో అన్న ప్రకాశం మాట పూర్తవ్వకుండానే నిజమే నేను భూతాన్ని దయ్యాన్ని చివరికి ఇంతే తండ్రి కూతురు ఒక్కటే అయ్యో పిల్ల అత్తారింటికి వెళ్తోంది ఎలా ఉంటుందో అని నేను భయపడుతుంటే అంటూ కొంగుతో ముక్కు మొహం తుడుచుకుని విసవిసా వెళ్ళిపోయింది చూడు తల్లి మీ అమ్మనే ఉదాహరణకు ఎందుకు చెప్తున్నా అంటే ఆవిడ నీకు తల్లి నువ్వు ఏం చేసినా ఆవిడకు ముద్దే నువ్వు టీ పెట్టి పంచదార వేయకపోయినా మా అమ్మాయికి నా అనారోగ్యం మీద నా ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ అంటూ జురుకుంటూ తాగేస్తుంది అదే టీ మీ వదిన ఇస్తే నాకు షుగర్ ఉందని నువ్వు రోజూ చెప్పక్కర్లేదు కాస్త పంచదార తగిలేసి ఇవ్వు అంటుంది అదే పంచదార వేసి ఇస్తే నాకు షుగర్ అని గుర్తు చేయాలా త్వరగా పైకి పంపేద్దామనా అంటుంది తండ్రికి చెప్పేది కొంచెం కొంచెం అర్థం అవుతోంది కళ్యాణికి అంటే భూతద్దంలో ఇటు చూస్తే కూతురు అటు చూస్తే కోడలు టీ కప్పు మారలేదు వ్యక్తి మారలేదు నాలుక మారలేదు కానీ స్పందన మారిపోయింది వదిన చేసిన టీ నువ్వు తెచ్చి ఇస్తే మెచ్చుకునే నాలుక అదే వదిన ఇస్తే అంటూ నవ్వుతూ ఆగిపోయారు తెలిసింది నాన్న అంటున్న కళ్యాణితో ఇంకొక మాట తల్లి అన్నారు కాస్త వణుకుతున్న గొంతుతో ఇప్పుడు ఇదే భూతద్దం నువ్వు అనుకో అన్నారు చెక్కు చెదరని చిరునవ్వుతో కనుబొమ్మలు ముడివేసి ప్రశ్నార్థకంగా చూసింది పుట్టింటితో తల్లితో గొడవలు పడతాం వాదిస్తాం తర్వాత మర్చిపోతాం అంటూ కాస్త ఊపిరి పీల్చుకున్నారు అవునన్నట్లు తల ఊపింది అదే గొడవలు అత్తగారితో వస్తాయి అప్పుడు అమ్మ వదినతో మాట్లాడినట్లు మీ అత్తగారు కూట్లా మాట్లాడవచ్చు అప్పుడు నీవు కూడా భూతద్దంలో ఒకవైపు అమ్మ వేరొక వైపు అత్తగారు కనిపిస్తారు అంటూ ఆగారు ఇప్పటికే ఆయన కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి ఇంకెందుకు నాన్న ఇవన్నీ అంది కళ్యాణి ఇప్పుడే అన్నీ చెప్పాలి తల్లి ఒక కుటుంబం బాగుండటం బాగుండకపోవటం ఆ ఇంటి గృహిణి మీద ఆధారపడి ఉంటుంది నువ్వు కూడా అమ్మని అత్తని ఒకవైపు నుండే చూడటం నేర్చుకో అప్పుడు ఇబ్బంది ఉండదు నీ ప్రవర్తన మీదే ఇల్లు ఇంట్లో మనశ్శాంతి ఉంటాయి ముఖ్యంగా నీ భర్త విషయంలో నీకు నీ అత్తగారికి మధ్య తెలియని పోటీ ఉంటుంది మీ మధ్య జరిగే ఈ వ్యవహారం వల్ల నీ భర్త మానసిక సంఘర్షణకి గురి అవుతాడు తల్లికి చెప్పలేడు కొత్తగా వచ్చిన నిన్ను ఇబ్బంది పెట్టలేడు నలికిపోతాడు కొందరు వ్యసనాలకు బానిస అవుతారు అంటూ ఒక్క నిమిషం ఆగారు తండ్రి చెప్పే ప్రతి మాట శ్రద్ధగా ఉంటుంది కళ్యాణి ఒక నిమిషం ఆగి ఊపిరి పీల్చుకుని మళ్ళీ ప్రారంభించారు ప్రకాశం గారు అలాంటి సంఘర్షణల వల్ల మీ అమ్మకి చెప్పలేక మా అమ్మకి చెప్పలేక నలిగిపోయాను నేను మీ అమ్మను తృప్తిపరచలేను వాళ్ళు ఆ కాలం వాళ్ళు మా నాన్నగారు నాకు సలహా ఇచ్చారు దగ్గర ఉండి దూరమయ్యే బంధువులు దూరంగా ఉండి దగ్గరవ్వమని నేనా పని చేయలేదు అదే సలహా మీ అన్నయ్యకి ఇచ్చాను వాడు వేరే వెళ్ళాడు మీ అమ్మ అన్నయ్యను వదినను ఏదో ఒకటి అంటుంది మీ అన్నయ్య చేతకానివాడని పెళ్లాం కొంగు పట్టుకుని వెళ్ళిపోయాడని నీకు తెలియనిది కాదు నేను కూడా అలా మీ అమ్మతో వచ్చేసి ఉంటే అప్పుడు మా అమ్మ కూడా అలాగే అనుకుని ఉండేది అని ఇలా జరుగుతూ ఉంటాయి అంటున్నప్పుడు గారి కళ్ళలో తడి చూడు తల్లి నీ వల్ల అటువంటి పరిస్థితి రాకూడదు అలాగే నువ్వు కూడా ఇబ్బంది పడకూడదు అందుకే ఈ భూతద్ధాన్ని నీకు ఇస్తున్నాను ఎదుటి మనిషిలో తప్పులు ఈ వైపు నుండి చూడు అప్పుడు అవి చిన్నగా కనిపిస్తాయి వాళ్ళు చేసే చిన్న మంచి పని కూడా రెండో వైపు నుండి చూడు అప్పుడు పెద్దగా కనిపిస్తాయి నీ వైపు నుండి తప్పు లేకుండా చూసుకో నీ భర్త మనసు గెలుచుకో అప్పుడు అతడు నిన్నే సమర్థిస్తాడు తల్లికి అర్థం అయ్యేలా చెప్పుకుంటాడు నేనే అర్థం చేసుకోవాలా అని పిచ్చి ప్రశ్న వేయకు నీ కుటుంబం సంతోషము శాంతి నీ చేతుల్లో ఉన్నాయి అత్తగారు ఏదైనా చెప్పినా అమ్మ చెప్పినట్లే అనుకో కానీ అమ్మతో వాదించినట్లు వాదించకు అంటూ తను చెప్పదలుచుకున్నది అయిపోయినట్లుగా ఆ గారు ప్రకాశంగారు తండ్రి వంక ప్రేమగా చూస్తూ తన భవిష్యత్తుని ఆనందమయం చేసుకోవడానికి ఆ భూతద్ధాన్ని తీసుకుని తన పెట్టెలోపల భద్రంగా దాచుకుంది కళ్యాణి